రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం సేకరణలో చిన్న తప్పు జరగడానికి కూడా వీల్లేదన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఐవీఆర్ఎస్ ద్వారా రైతుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తారని కూడా చెప్పారు. CM Chandrababu కృష్ణా జిల్లాలో పర్యటించారు. పెనుమలూరు నియోజకవర్గంలో గంగూరు, ఈడ్పుగల్లు వెళ్లి అక్కడ రైతు సేవా కేంద్రాల దగ్గర ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. అక్కడ స్వయంగా సిబ్బంది, రైతుల అధికారులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం సేకరణ విషయంలో ఎక్కడ తప్పు జరిగినా కఠిన చర్యలు తప్పవని అధికారుల్ని హెచ్చరించారు. ధాన్యం సేకరణకు సంబంధించి గతంలో రైతులకు నెలల తరబడి డబ్బులు ఇవ్వకుండా వేధించారన్నారు చంద్రబాబు. కూటమి ప్రభుత్వం రైతుల ధాన్యం విక్రయించిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లో వేయాలని టార్గెట్ పెట్టుకున్నామని, కానీ అంతకంటే ముందుగానే డబ్బులు ఇస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు పాయింట్ ఒకటి మూడు లక్షల మంది రైతులకు నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లను నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల అకౌంట్లలో జమ చేశామన్నారు. అయితే వీరిలో తొంభై శాతం మందికి పైగా ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు ఇచ్చామన్నారు. రైతులు ధాన్యాన్ని రైస్ మిల్లుల్లో అప్పగించిన గంటలోనే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేసేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. అధికారులు పంట వివరాల నమోదు నుంచి దిగుబడి అంచనా, ధాన్యం సేకరణ వరకు మరింత పారదర్శకత విధానాలను అనుసరించాలని సూచించారు చంద్రబాబు. అలాగే ఆధునిక సాంకేతికతను జోడించి మరింత దిగుబడి పెంచేలా చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు సూచనలు చేశారు. రైతులు కూడా ఒకే రకమైన పంటను ఎక్కువ మంది సాగు చేయడం కంటే ముందు వినియోగం ఎంతనేది ఆలోచించకపోతే నష్టపోతామన్నారు. రాబోయే రోజుల్లో ఏ పంటను సాగు చేస్తే లాభం అనేది సూచిస్తామన్నారు. ఈ విధానాన్ని అందుబాటులోకి తెస్తామన్నారు. తాను ఇకపై ధాన్యం కొనుగోలుకు పరిశీలించడానికి ఆకస్మికంగా వస్తానన్నారు. ఎక్కువ మంది రైతులు తేమ శాతం వల్ల రైతు సేవా కేంద్రం మిల్లుల దగ్గర తేమ శాతంతో ఇబ్బంది పడుతున్నట్లు చంద్రబాబుకు చెప్పారు. అయితే చంద్రబాబు అధికారులను పిలిచి తేమ శాతం ఎలా నమోదు చేస్తారో ప్రత్యక్షంగా చూశారు. ఆర్ఎస్లో పద్నాలుగు పాయింట్ రెండు శాతం వచ్చిన తేమ శాతం రైస్ మిల్లులో పద్నాలుగు పాయింట్ ఆరుగా వస్తుంది అని చంద్రబాబు ప్రశ్నించారు. ఇలా తేడా రావడానికి వీల్లేదని, సేవా కేంద్రంలో నమోదు చేసి రసీదు ఇచ్చిన తర్వాత మిల్లులో కూడా అదే రావాలన్నారు ముఖ్యమంత్రి. ఒకవేళ యంత్రంలో లోపాలు పెట్టి తేడా చూపించి రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులకు దిగుబడి ఎంత వస్తుందో నమోదు చేయాలని, ఒకవేళ ఎవరి దగ్గరైనా పంట బాగా పండితే సాగు పద్ధతులు ఏంటో తెలుసుకోవాలని సూచనలు చేశారు.